దేశంలో బొగ్గు గనుల వేలం ప్రారంభమైంది. హైదరాబాద్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వేలం ప్రక్రియను మొదలుపెట్టారు. తెలంగాణ Deputy CM మల్లు Bhatti Vikramarka, గనుల శాఖ ఉన్నతాధికారులు కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. Singareni కి కొత్త గనులు కేటాయించాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరారు Deputy CM భట్టి. శ్రావణపల్లి గనిని Singareni కే ఇవ్వాలన్నారు. తెలంగాణలోని పరిస్థితులు కిషన్ రెడ్డికి బాగా తెలుసన్నారు భట్టి. గత ప్రభుత్వ తప్పిదాలతో Singareni సంస్థ రెండుసార్లు వేలంలో పాల్గొనలేదని చెప్పారు.
కార్మికులు ఉన్న Singareni మరో పదిహేనేళ్లలో ఎనిమిది గనులు, ఎనిమిది వేల మంది కార్మికుల స్థాయికి పడిపోయే Singareni మూతపడే ప్రమాదం ఉంది. తెలంగాణ ప్రాంత మంత్రులుగా, తెలంగాణ ప్రాంత నాయకులుగా ఇటువంటి పరిమా పరిణామాన్ని మనం ఊహించలేము, కోరుకోవద్దని కూడా కోరుతున్నాం. మీరు తెలంగాణ స్థితిగతులు తెలిసిన నాయకులు. మీరు ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపి Singareni సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న పద్నాలుగు వందల మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము. ఈ విషయంలో మీరు గౌరవమైన గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడాలని, వారిని ఒప్పించాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అవసరమైతే మీరు సమయం తీసుకోవాలని, ఆ సమయం తీసుకున్న సందర్భంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా నేను, మిగతా రాజకీయ పార్టీల నాయకులు అందరం కలిసి అఖిలపక్షంగా వచ్చి గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి కలిసి విజ్ఞప్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో మీరు ప్రత్యేక చొరవ చూపాలని, ఈ ప్రాంత బిడ్డగా మీరు తెలంగాణకి, Singareni కి న్యాయం చేయాలని, చేస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా ఏర్పడిన మన రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధిలోకి దూసుకుపోతున్న నేపథ్యంలో విద్యుత్ వినియోగం బాగా పెరిగిపోతా ఉంది. ప్రస్తుతం Singareni సంస్థ నుండి ఉత్పత్తి అవుతున్న బొగ్గుకు ఏర్పడి ఉన్న డిమాండ్కు మధ్య ఇరవై మిలియన్ టన్నుల అంతరం ఉంది. ప్రభుత్వం త్వరలో ప్రారంభించనున్న నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి పవర్ ప్లాంట్కు, రామగుండంలో ఏర్పాటవుతున్న నాలుగు వేల మెగావాట్ల ఎన్టీపీసీ కేంద్రానికి, Singareni సంస్థ నిర్మిస్తున్న మరో ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్ కూడా బొగ్గు అవసరం ఎంతో ఉంది. ఇది సుమారు ఇరవై నాలుగు మిలియన్ టన్నులు. ఈ డిమాండ్కు తగ్గట్టు బొగ్గు ఉత్పత్తి జరగాలంటే Singareni సంస్థ కొత్త గనులు తప్పక కేటాయించవలసిన అవసరం, పొందవలసిన అవసరం ఉందని చాలా స్పష్టంగా మీకు సహృదయంతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలోని కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను గత బొగ్గు శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ప్రహ్లాద్ జోషి గారిని కలిసి ఈ విషయాలను వివరించి కొత్త బ్లాకులు కేటాయించాలని, తాడిచెర్ల టూ బ్లాక్ అనుమతి ఇవ్వాలని కూడా కోరాం. ఇప్పుడు కూడా తమరిని, ముఖ్యంగా తెలంగాణ బిడ్డగా మీ అన్ ఈ విషయాలన్నీ తెలిసినటువంటి వ్యక్తిగా శ్రీ గౌరవ కిషన్ రెడ్డి గారిని కోరుతుంది ఏంటంటే, Singareni సంస్థ బ్రతకాలన్నా దానిలో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు, పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్న లక్షలాది మంది తెలంగాణ ప్రజల భవిష్యత్తు దృష్ట్యా Singareni సంస్థకు కొత్తగా గనులు కేటాయించడం ఎంతో అవసరమని కోరుతున్నాను. గతంలో నిర్వహించిన వేలం పాట ద్వారా సత్తుపల్లి బ్లాక్ త్రీ, కోయగూడెం బ్లాక్ త్రీలను పొందిన ప్రైవేట్ కంపెనీల వారు ఇప్పటివరకు అక్కడ బొగ్గు తవ్వకాలు ప్రారంభించలేదు. కనుక చట్ట ప్రకారం ఆ కేటాయింపులు రద్దు చేసి ఆ బ్లాకులు Singareni కేటాయించాలని కోరుతున్నాం. ఆ రెండు బ్లాకులను కేటాయించినట్లయితే Singareni సంస్థ వెంటనే అక్కడ బొగ్గు తవ్వకాలు ప్రారంభిస్తుందని, తద్వారా రాష్ట్ర అవసరాలకు బొగ్గు అందుతుందని మీకు తెలియజేస్తున్నాం. దానికి సంబంధించిన రెవెన్యూ షేర్ పర్సంటేజ్ అవసరమైతే ఇంకొక zero point percent zero point five percent add చేసి కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈ విషయాలని రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలను Singareni సంస్థ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పరిశీలిస్తారని, Singareni కి గతంలో గల లీజు ప్రాంతంలో అన్ని బ్లాకుల్లో రిజర్వేషన్ పద్ధతిలో కేటాయించాలని కోరుతున్నాం. పదిహేను సంవత్సరాల చరిత్ర కలిగి దేశంలో తొలి ప్రభుత్వ రంగ బొగ్గు సంస్థగా కీర్తి గడించిన Singareni ప్రస్తుతం బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియ వల్ల అత్యంత క్లిష్ట స్థితిలో ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దేశ బొగ్గు శాఖ మంత్రిగా తెలంగాణ ప్రాంతానికి చెందిన మీరు బాధ్యతలు చేపట్టడం వల్ల Singareni ఉజ్వల భవిష్యత్తుపై మళ్లీ ఆశలు చిగురించాయి. Singareni పూర్వ వైభవం కోసం మీ వంతుగా బొగ్గు బ్లాకులు దక్కేలా చూడాలని, అవసరమైతే మైనింగ్ లో సుదీర్ఘ అనుభవం ఉన్న Singareni కాపాడేందుకు చట్టంలో సవరణలు చేపట్టాలని, ఈ ప్రాంత ప్రజలు, కార్మికుల జీవితాల్లో కొత్త ఉషోదయం నింపుతారని ఆకాంక్షిస్తూ ముగిస్తా ఉన్నాను. జై Singareni.